అందరికీ నమస్కారం. భోగి పండగంటే మనందరికీ ఎంతో ఆనందం, ఉత్సాహం. కానీ భోగి అంటే కేవలం భోగి మంటలు వేయడమేనా, లేదా దాని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? ఈరోజు వీడియోలో భోగి పండుగ యొక్క నిజమైన ప్రాముఖ్యత, ఆచారాల గురించి తెలుసుకుందాం. దక్షిణాయన పుణ్యకాలానికి మరియు dhanrmasaనికి ఆఖరి రోజు. ఈ రోజే godadevi కళ్యాణం కూడా. భోగి అనే పేరు ఇంద్రభగవానుడి మరో పేరు నుండి వచ్చింది. ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు, పాతదాన్ని వదిలి కొత్త ప్రారంభానికి సిద్ధం కావాలని చెప్పే సందేశం. తెల్లవారక ముందే చీకట్లో భోగి మంటలు వెలిగించడం మన ఆచారం. ఇంట్లో పనికిరాని పాత బట్టలు, పాత చాపలు, పనికిరాని వస్తువులు మంటల్లో వేస్తాం. కానీ ఇది కేవలం శుభ్రం చేయడమే కాదు, దానివల్ల ఇంటికి పట్టిన పీడ కూడా విరగడవుతుంది. దాని అర్థం ఏమిటంటే పాత అలవాట్లను వదలడం, పాత బాధలను మర్చిపోవడం, మనసులోని కోపం, ద్వేషాన్ని కాల్చివేయడం, కొత్త జీవితానికి స్వాగతం పలకడం. భోగి మంటలు పాత సంవత్సరం చీకటిని కాల్చేస్తాయి. కొత్త వెలుగుతో, కొత్త ఆశలతో మన ప్రయాణం మొదలవుతుంది. భోగి తెల్లవారుజామునే తలస్నానం చేస్తే శరీరానికి, మనసుకు ఉన్న పీడలు తొలగిపోతాయి. రేగిపళ్ళు, రంగురంగుల పూలు, నాణేలు కలిపి భోగి రోజున చిన్నపిల్లల తలపై పోస్తారు. దీనినే భోగిపళ్ళని కూడా అంటారు. ఇది పిల్లలకున్న దిష్టి తొలగించడానికి, వారికి ఆరోగ్యం, సంపద, సుఖశాంతులు ఉండేలా ఆశీర్వదించే ఒక అందమైన సంప్రదాయం. రేగిపండ్లు ఆరోగ్యానికి, నాణేలు సంపదకు, పూలు సుఖశాంతులకు ప్రతీకలు. భోగి ముందు రోజున ఇంటిని పూర్తిగా శుభ్రం చేస్తాం. వాకిట్లో రంగువల్లులు వేసి మధ్యలో గొబ్బెమ్మలు పెడతాం. వాకిళ్లకు మామిడి తోరణాలు కడతారు. ఇల్లంతా పూలతో అలంకరణ చేస్తారు. ఇది లక్ష్మీదేవికి స్వాగతం పలకడం. శుభ్రమైన ఇంట్లోనే సంపద, సమృద్ధి ఉంటాయని మన నమ్మకం. భోగి రోజున వర్షాలకు కృతజ్ఞతగా ఇంద్రుడికి, కాంతి, శక్తి, ఆరోగ్యం ఇచ్చే సూర్యభగవానుడికి, మనకు ఆహారం ఇచ్చే భూదేవికి పూజలు చేస్తాం. ఈ పూజల ద్వారా ప్రకృతితో మనకున్న సంబంధాన్ని మరియు మనం ప్రకృతిపై ఆధారపడి ఉన్నామని గుర్తు చేసుకుంటాం. ఆలయాలకు వెళ్లి పూజలు చేస్తాం. ఈ రోజు నువ్వులతో చేసిన ఆహారాన్ని తప్పకుండా తీసుకోవాలి. నువ్వులుండలను అందరికీ పంచాలి. భోగి కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగ. ఇది మన బంధాలను బలపరుస్తుంది. మనకు ఉన్నదానికి కృతజ్ఞతలు తెలపడం, ప్రకృతికి, దేవుడికి, మన చుట్టూ ఉన్న వారికి ధన్యవాదాలు చెప్పడం. అన్నిటికంటే చాలా ముఖ్యమైంది భోగి సురక్షితంగా ఎలా జరుపుకోవాలి. భోగి మంటల విషయంలో కొన్ని ముఖ్యమైన చిట్కాలు. బహిరంగ ప్రదేశంలో మంటలు వేయండి. పిల్లలను దూరంగా ఉంచండి. నీటి బకెట్లు సిద్ధంగా ఉంచండి. ప్లాస్టిక్, రబ్బర్ వంటి వస్తువులు వేయవద్దు, కాలుష్యం కలుగుతుంది. ఇళ్లను పూర్తిగా శుభ్రం చేయండి. పాత పనికిరాని వస్తువులను విడిచిపెట్టండి. సహజ పదార్థాలతో అలంకరించండి. కాలుష్యం కలిగించే వస్తువులు మంటల్లో వేసి పర్యావరణానికి హాని కలిగించకూడదు. ఈ భోగి మీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త ఆశలు, కొత్త సంతోషం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.